Andhra Pradesh Public Service Commission A P P S C నుండి అగ్రికల్చర్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ విడుదల అయింది. ఈ నోటిఫికేషన్ నెం సున్నా తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ద్వారా వ్యవసాయ శాఖలో పది పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ ఉద్యోగాలకు ఎంపికైన వారికి నెలకు యాభై నాలుగు వేల అరవై నుండి లక్షా నలభై వేల ఐదు వందల నలభై వరకు జీతం ఉంటుంది. ఆసక్తి ఉన్న అర్హులైన అభ్యర్థులు ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఉదయం పదకొండు గంటలు గంటల లోపు P S C dot A P dot gov dot I N website ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ముఖ్యమైన వివరాలు: ఈ రిక్రూట్మెంట్లో మొత్తం పది పోస్టులు ఉన్నాయి. వీటిని క్యారీ ఫార్వర్డ్ ఖాళీలుగా పేర్కొన్నారు. ఇందులో జోన్ మైనస్ ఒకటిలో ఎనిమిది, జోన్ మైనస్ మూడులో రెండు ఖాళీలు ఉన్నాయి. దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయస్సు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుండి నలభై రెండు ఏళ్ల మధ్య ఉండాలి. S C, S T, B C, E W S, P W D, ex servicemen వంటి వారికి వయో సడలింపులు ఉంటాయి. అప్లికేషన్ల కోసం సంప్రదించండి జెమిని ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్డు, హిందూపురం. విద్యార్హతలు, ఎంపిక విధానం. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అభ్యర్థులు గుర్తింపు పొందిన స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ లేదా ఐసీఏఆర్ అక్రిడిటెడ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుండి నాలుగేళ్ల వ్యవసాయ డిగ్రీని బీఎస్సీ అగ్రికల్చర్ పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థులు తప్పనిసరిగా కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో కూడా అర్హత సాధించాలి. ఎంపిక ప్రక్రియలో మొదట ఆబ్జెక్టివ్ తరహాలో ఒక రాత పరీక్ష, తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ సిపిటి ఉంటాయి. పరీక్ష విధానం: రాత పరీక్షలో రెండు పేపర్లు ఉంటాయి. పేపర్ మైనస్ ఒకటిలో జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించి నూట యాభై ప్రశ్నలకు నూట యాభై మార్కులు, పేపర్ మైనస్ రెండులో అగ్రికల్చర్కు సంబంధించి నూట యాభై ప్రశ్నలకు మూడు వందలు మార్కులు ఉంటాయి. మొత్తం నాలుగు వందల యాభై మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. ప్రతి తప్పు సమాధానానికి ఒకటి బై మూడు వంతు నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. రాత పరీక్షలో సాధించిన మార్కులు, సిపిటిలో సాధించిన మార్కుల ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది. దరఖాస్తు చేయడానికి ముందు అభ్యర్థులు తప్పనిసరిగా ఏపీపీఎస్సీ వెబ్సైట్లో one time profile registration O T P R చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు రెండు వందల యాభై, ప్రాసెసింగ్ ఛార్జీలు నూట ఇరవై, పరీక్ష ఫీజు ఉంటుంది. అయితే S C, S T, B C, E W S, P W D అభ్యర్థులు, అలాగే తెలుపు రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు, నిరుద్యోగ యువత, ఏపీకి చెందినవారు పరీక్ష ఫీజు నుండి మినహాయింపు పొందవచ్చు. పూర్తి నోటిఫికేషన్, సిలబస్ వివరాల కోసం ఏపీపీఎస్సీ వెబ్సైట్ను సందర్శించగలరు.